Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is kranthikumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
మూడేళ్ళ ఎట్లా నాగపల్ల కొట్టుకొని మరి ఓనంది మానంది కాశీకైలాసం తిరుపతి రంగం తిరిగే ఏ దేవుని గుళ్ళ పూజ చేసినా ఏ దేవుడు కలడ తెలవాడు చెప్పలే. అలా దండాలు వచ్చిన వరాలు ముత్యాలు వచ్చినాయి. కాళ్ళు పొడుచు మొక్కులు మొక్కులు చేతిలో మూరుండలు వచ్చాయి. వత్తంటే వత్తాడు వత్త అంటే అది లోపల ఊరులేసి మీరు పాట పాత శివలం గుడి కనిపిస్తే గుడిలో పూజ పడితే మా పూజ ఎందుకు భిన్నం చేసినావయ్యా?
అయ్యయ్యో బిడ్డ, అడవండి మాత్రమే అడవులు లేక సంతానం మనం లేక మాత్రమే నాకు ఏమైనా పూయ పట్టి ఉన్నావు. నా దగ్గర చక్కని బిడ్డ ఓగ్యతున్నది, నీకు ఇంత తీసుకుంటావా బిడ్డ?
ఫలమంటే తల్లికైనా ఫలమంటే తల్లికైనా ఫలమంటే తల్లికైనా ఫలమంటే తల్లికైనా పాలవాసే పడ్డదా అరే ఫలమంటే తల్లికైనా
ఎదురానా ఫలమైతే సత్వారమైతుందో
ఐదులో నా బిడ్డ చేతిలో
ఫలమైతే
అయ్యా దోసిని తాగుతారు నాన్న దోసిట్ల బలమయ్యా.
దోశ ఫలమైతే దోసకారి ఫలమవుతుందమ్మా.
అయ్యా కొంగు దాపుతాన కొంగుల బలమైన ఆయన.
కొంగల ఫలమైతే కొంచెం ఫలమవుతుంది.
అయ్యా ఈ జారు సిరిచ్చిన వాళ్ళు ఏం చేయాలా? కష్టమైతే చేయాలా?
నువ్వే కట్టుకోలే, మంచిది ఇచ్చిన నేను పట్టు.
అది కొద్దిగా కట్టుకుంటే వాడు దాపుతారా వాళ్ళ బలమయ్యా.
ఓలే ఫలం అయితే ఊరికి పోయి కింద పడుతుంది.
ఆయన చూడు, ఆయన ఏమయ్యా మా ఆయన అంటాడు ఎక్కడ కూర్చున్నా మంచి మంచి ముచ్చట చెప్తారు మా ములికట్ట మూతోడు. మా వాడు అంటాడు కదా హైదరాబాద్ మొక్కపోడు అంటాడు. ఏంది మనసు అన్నిటికీ విత్తంతా చెప్తున్నాను వచ్చిన సంగమయ్యా. సింగులు దాపు సింగుల బలమెత్తలు అంటాను ఆయన చెప్పినట్టే నేను సింగులు దాపుతానా సింగులు దాపా సింగుల బలమయ్యా.
అవ్వారి పడతాను తల్లి దాని పట్టుకొని వస్తాను. దాని సింగుల ఫలం అయితే సిల్లి కింద పడుతుంది.
ఎక్కడెత్తావురా? ఎక్కడెత్తావు ఫలం?
అతనా మరి నీకు ఇద్దరు నువ్వు అంటావా?
ఎవరు?
నువ్వే తోమని కాదు నాడు గుడేనుకోవో మరి.
ఏ నాకు బాట బంద్ కదా. తోమని నాకు కావాలంటే అమెరికా పోయి ఆపరేషన్ చేసుకొని రావాలి.
ఆహా
మూడు పైరాలు ఎక్కించుకోవాలి కొడుకు.
అయ్యయ్యో బిడ్డ.
అడుగుతా ఆగండి, అడుగుతా ఆంధ్ర కూర్చో ముడకొడుక. ఆ మా నుంచి మనం లేచి వచ్చిన అట్టి కాదు, నీ గుడ్లు వీకి పాడకావు గైట్లేసి గమనిస్తా. కనుగుడ్లు
ఏ గుడ్లే
కనుగుడ్లురా. అయ్యా జంగం అయ్యా, నిన్ను సిద్ధాంతాలు చెప్పినవు, మరి ఏ పేరు ఫలమిస్తావయ్యా?
అయ్యో ఓ బిడ్డ, గుడన్న కాడ మాత్రం గుండం ఉన్నది. ఆ గుండంలో తడివేడి తడివేడి దానం చేసి రెండు పదాలకు చోటు పెట్టి అస్తాల కిందకి వాడేసి కాకి పిల్లలకి కళ్ళు మూసి బిడ్డ పిల్లలకి అంగిలి పాలు ఇస్తే అంగిట సంతానం ఇస్తానమ్మా.
ప్రకారంగా గుడుల కాడ గుండ ఉంటది. కాడ కచ్చి కళ్ళ తల్లి తడిపి తడిపి స్నానం చేస్తాడు బట్టలతోటి గుడి ముంగడ కట్టి ప్రాణాల దగ్గర పెట్టి అష్టాలు వాదాలేసి పిట్ట పిల్లారితోనమ్మ రామ రామ అంగిల్లో పాలించలే రామ రామ.
ఇయ్యా వచ్చినగా సంగమయ్యరా రామరామ చక్కని బలము చేత పట్టనే రామ. ఆది కట్టు వనమల కట్టు పోతంగా బొమ్మవారి కట్టు ఊరు సభ కట్టు కట్టిందమ్మా. అమ్మ చక్కని బలము ఓరి కట్టనే రామరామ. అక్కడ మాయ అయితే ఉన్నదే రామ.
అలా కొండ మీద నేడు పుట్టరా దేవతంగా. అలలా రామ రామ కోదన్న రాముడా రామ రామో. అలలా వచ్చిన సంగమయ్యా రామ రామ. చలో సకల బలము ఓడి కట్టినే రామ రామ. మారింది మారింది కాలం మారింది, కలికాలం చప్పట్లు పోయి దుప్పటి కింద లేవుతాని. ఆయన చప్పట్లు కొట్టపోతావా మా ముల్యం కాలిపోతే మా తల్లిదండ్రులు ఏం పోతలేదు, మా ఇంటి బంగాళం ఏం పోతలేవా. చప్పట్లు కొట్టపోతే ఏమవుతుందంటే చప్పట్లు కొట్టిన తినంత వచ్చి చప్పట్లు కొట్టిన మీద పడుతుంది. ఇక వాళ్ళ తినంత వచ్చి మా మీద పడ్డా మధ్య మీరు చప్పట్లు కొట్టకుర్రి, కొట్టిన వాళ్ళ మా మీద పడద్దంటే మీరు చప్పట్లు కొట్టుర్రా వద్దు. దేవుడు సక్కల బాబు ఓడిగట్టనే రామరావు నీ బాధ్యతవా అచ్చు తప్పటి కొట్ట పడు ముసలా తోల అప్పని గిచ్చే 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 అన్నది. నీ బాధ్యత నావో తప్పటి కొట్టపోతే వాళ్ళ శిరంత ఆయన పడితే వస్తాను తప్పుకున్నట్టు వాళ్ళు ఇస్తారు ఇచ్చే ఇచ్చే కొడతాను దూరమా.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడా ఎక్కడ ఎక్కడ వాడెక్కడా దొచ్చనా డోలు కింద దొచ్చనా లేడురా డోలు కింద లేడురా దొచ్చనా సాప కింద దొచ్చనా లేడురా సాప కింద లేడురా దొచ్చనా సింగుల కింద.
అవునరుక నేను దొంగలు పడో బాడుకావు. అరే నువ్వు ఎట్టెట్ట వాసి ఏ లెక్క మనుషులు కాంతిగా అది కాదు బాడుకావు.
ఎందుకే?
వచ్చిన జంగమా ఏమనుకున్నావా, దో అనుకున్నావా, పురుగు అనుకున్నావా? అంతటి జంగమే అట్లకి సింగల కింద దొర్రా అదో రూమ్ అనుకుంటానవా, అర్ర అనుకున్నావో, గెస్ట్ హౌస్ లాట్రూమ్ బాత్రూమ్ ఉండకూడక.
అరే అట్లా కాదు.
అది కాదండి, వచ్చిన జంగమే నరుడుగా చేష్టంగా దేవుడు భగవంతుడు వచ్చి నాకు చాలా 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 చక్కగా తెచ్చానండి.
అంటే కట్టెనా
ఓ చాలా చిక్కగా ఉంది, ఓ చాలా తీయగా, అంతకంటే అంతకంటే ఓ బచ్చాలు ఇప్పుడు అందరు చేసుకుంటారండి, ఎవరు బుద్ధి బుద్ధి వారు చేసుకుంటారు.
చల్లబొట్ట అంటే అరటి పండ జిలేబీ ఆరోగ్యం చేసుకున్న బచ్చాల అంతేనా?
అది కాదండి, వచ్చిన దంగమే మాత్రం అనగా సంతాన ఫలం ఇచ్చిండు. నువ్వు మమ్మీ అవుతాను, నేను డాడీని అవుతానండి.
ఓరి ఏంది ఏంది
ఏంటేంటి
నువ్వు మమ్మీ అవుతాను, నేను డాడీని.
ఇది ఎక్కడిది?
నేను మమ్మీ నువ్వు డాడీవా?
డైపు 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 డైపు
హే!
ఏం చేయాలిరా
నేను డాడీని, నువ్వు మమ్మీ.
నేను డాడీని నువ్వు మమ్మీవి.
గాదే ఏమైంది?
నీ మల్లయ్యను నువ్వు మల్లవ్వవు.
ఒక ముచ్చట, నాకు ఇంగ్లీష్ పని చేస్తలేదు, మనది పల్లెటూరు తెలుగే వాడుకుందాం, మనకు సిటీ ఇంగ్లీష్ వద్దండి. ఇగో నువ్వు అయ్యో నేను అవ్వను.
మల్లయ్య అయ్యా నువ్వు అవ్వవు. సరే.
రావయ్య పోదని భార్య భర్తలు బల్ల కొలువు తీరి కలగలరా కొమ్మల బల్లున్నది కొమ్మల బండున్నది ఆ బాయిలతే పుల్లదే ఉయ్యాలో, బొమ్మల వాళ్ళంతనా ఉయ్యాలో. దేవత అంటే దేవత ఉయ్యాలో, అమ్మవారి పెద్దమ్మరా ఉయ్యాలో.
ముదిరాజు సంగమే పెద్దమ్మ నిన్నల ఒక్కరే ముదిరాజు సంగమే పెద్దమ్మ నిన్నల ఒక్కరే పెద్దమ్మ. రాని భార్య భర్తలు సత్యమలం దొరికిందని సంబరపడకుండా సంతోషపడకుండా రాను రాని భార్య భర్తలు పౌడంపి నగరం భవనాల ముందుకొచ్చరా. అలా
ఓ
ఓ పోరి ఇట్లే చేస్తున్నవే
ఓ నేను జనమల జనకాలాడుతున్నాను.
అంటే నువ్వు లాటూలో పడతావా మురికలో పడతావా ఏముండా?
ఏం కట్టగలవా బట్టరాయికి చేసి బాత్రూంలో తానం చేస్తాను.
ఓ పోరి నువ్వు అట్టే పర్వతుడికి వచ్చినావు అనుకో, ఈ గండు గండి మైసమ్మ, అది గండి మైసమ్మ మొగోళ్ళు ఉంటే పట్టుకోవాలి, బట్టలు తీసుకొని ఉరుకుతారు వాళ్ళు.
అతనా ఇక దురద వెళ్ళిపోతున్నా అని ఎన్నెలకు వచ్చిన ఈ దున్నల బళ్ళు నగాదారిలో దొన్నల బళ్ళు నగాదారిలో దొన్నల బళ్ళు అందల బళ్ళు నగాదారిలో అందల బళ్ళు నగాదారిలో
నా నయం
లైను లైను
అన్నార వల్లైతే వంగి మొక్కరా నగాదారిలో వంగి మొక్కరా నగాదారిలో వంగి మొక్క ఆడబిడ్డని నగాదారిలో ఆడబిడ్డని నగాదారిలో పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండి నగాదారిలో పెయ్యనిచ్చిండు నగాదారిలో పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుక లేదు దారిక లేదు నగాదారిలో నడిపన్న నాకొక్క నగా పెట్టిండే నగాదారిలో నగా పెట్టిండే నగాదారిలో నడిపన్న పెట్టిన నాడపోయింది నగాదారిలో చేయబోయింది నగాదారిలో చిన్నన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారిలో చీర పెట్టిండే నగాదారిలో చిన్నన్న పెట్టిన చీర చిరిగిపోయింది నగ బొక్క పడ్డది నగదారిలో.
నగదారిలో కుక్క పడ్డది నగదారిలో.
అయినా దాన్ని ఎంతకంతగానే ఊతుంది అది, లేకపోతే తెలంగాణ జెండా, లేకపోతే బర్రెతోకిన ముండది.
ఓ ఏ కట్టగలవన జరే కాలవ దొరసాని.
నీ జడేనానే? ఏంది నేను బర్రెతో కనుక్కుంటాను కాదు బుజ్జావా.
ఏ పెద్ద పెద్దలు కట్టిన అనుకుంటారు.
కానీ ఒక మాట బిడ్డ, అది వరకు నీ ఎంటికలంతా దుబ్బురు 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 దుబ్బురుండే, మంచిగా నైస్గా నల్లబడ్డాయి.
ఏం మాటవా?
ఈ ఎంటికలకు ఏమి నూనె పెడతానో చిట్టి.
ఓ నేను వాడేనునా అశ్విని హెరాయిల్.
ఓ పోరి, ఆ నూనెకు పనిచేయది. ఆ కుప్ప కింద గ్యాస్ మీద పెట్టుకోరా అదే.
అవో గ్యాస్ మీద పెట్టుకొని పండుకుంటే మా ఆయన అగ్గిపుల్లకి లేస్తారు కాదు.
ఏడి మీ ఆయనేడి?
ఇగో చేతి కప్పు నేను ఆయనే మా లవరు. I love బావయ్యా.
ఓ పోరి, అవునవును కాదే, I love you.
I love yeah ఏదో తీరా లవ్ లవ్ I love you.
ఆయన మీ ఆయనేనా?
మా ఆయనే.
ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు పవన్.
నీ పేరు?
ఓ నా పేరు పవనిక.
మీరిద్దరు ఎడగలిసిల్లవ్వా?
కాలేజీలా లవ్ మ్యారేజ్ మాది లవ్.
మీ లవ్ మ్యారేజ్నా?
అవేటైనా మా బావ.
ఆయన పేరు పట్టుకుతుల పర్వతాలు.
ఆయన పేరు పట్టుకుత్తల పర్వతాలు.
ఆయన పేరు పట్టుకుతుల పర్వతాలా?
ఆ మా యారాల పేరు బర్రె పిల్లల బతుకమ్మ.
కానీ ఒక్క మాట బిడ్డ, నీ ముఖం అంతా గెగ్గెలు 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 ఉండే,
మా ఆడిబిడ్డ.
నీ ముఖం అంతా అంతా ఎట్టు ఎట్టు మంగళ పెంకున్నట్టుండే, మంచిగా నైస్గా తెల్లబడ్డది. ఆ ముఖానికి ఏం సబ్బులు పడతానో చిట్టెక్క.
అవును. ఓ లేటెస్ట్ లేటెస్ట్ సబ్బుల వాడతాను కాదవా.
ఏ లైబాయా, చింతానా, మెడిసిక్సా, హీరో నెంబర్ వనా,
అది సీపే, అది సీపే, అది సీపే, అది సీపే,
సంతూరా, మరి ఇంతకు ఏం వాడతానే?
అది సీపే. నేను వాడే సబ్బా జేకే వారి గోకే సబ్బు ధర తక్కువ, నూరుకు ఎక్కువ. మూడు నెలలు వాడండి, ఆరు నెలలు గోకండి.
ఎవరు ఇక మూడు నెలలు వాడేందుకు ఆరు నెలలు గోకుడు ఫ్రీ.
గోకుడు ఫ్రీ.
అది వాడిన మీరు వాడే రాబు అంటే గోకుడే గోకుడు లంజముండా. ఇది ఏ కంపెనీలో తయారు చేసిండే?
మొన్నే తేలింది హైదరాబాద్, ఇక్కడనే తేలిందావా?
ఏ ఎక్కడా? అంతేనా? కాచి కూడలనా? నీ బాగా నీకెక్కదాన్ని పంపిన సపరేట్గా వాడు నీ అందం చూసే పంపొచ్చు లంజ కొడుకు.
అవును అంటానా. ఇంట్లో ఏం చేస్తాను?
కానీ ఒక మాట, ఇంకేం చేస్తున్నావు అమ్మా?
ఓ పొయ్యిలో కూడా తీసిన, ఇంటి మీద పోసిన, ఏ ఇంటి ఇంకా పెంట మీద పోసిన.
ఓ పోరు ఇల్లు కాలిపోవానే, ఇంకేం చేస్తున్నావు?
ఓ ఇసురవుతు బట్టి ఇల్లు కత్తానా.
ఏంది నీకు అలకి పిడితే దొరకలేదా అని?
ఏ ఇసురవుతు పక్కకు తీసి ఇల్లు కత్తానా.
అంతేనా? ఆనాడు రాజు పోవడం రాజు మరి ఆ భార్యను తీసి దాసుల చేతిలో పెట్టి కచ్చిరి వేటి కచ్చిండు రాజు. అయ్యో, ఆనాడు మాత్రమే కచ్చిరికాడికి ఏనాడు వచ్చిండో రడవంట రాజ్యం వెళుతున్నాడమ్మా. మరి మేడల్ల కళ్ళ తల్లికి దేవుడు మెచ్చి ఏనాడు పరమూలు కట్టిండో అప్పటికి ఇప్పటికన్నారు కక్కచ్చిన ఆగబోదు, కళ్యాణం వచ్చిన ఆగది. ఈనాటి వాళ్ళకు పాపాలు అంటే ఆనాటి వాళ్ళకు పుణ్యాన గడలన్నరే. తల్లికి గడిలో గడవట్టనమ్మా.
ఏడేడు మేడల ముత్యాల కన్యా దాసి
అయ్యో ఏందవ్వ దొరసాని మొగడు అట్లా పిల్లమో ఇట్లా ఎత్తు ఎత్తనవ సంసారం నేను చేస్తుంది.
ఏం చేస్తుంది రా?
ఓ లంచ కొడుక ఓల మొదలు చేస్తారు నీకు.
ఆయన ఇష్టం ఉంటేనే చెయ్యి.
ఓ నీ గదిన సాడాన్ని మార్చి వాయిదాలు నాకు మర్చిపోయినావురా.
కాలికెవరికి నాడు ఏదో గత్యంతరం లేక కొలకలు. అమ్మ దాసి, ఏంది బిడ్డ నా పానం చెట్టు అవుతుంది.
ఓ గాలి వాతావరణం అట్టే ఉంటుంది కదా అవ దొరసాని.
ఏ గాలి పెడితే ఎట్లుంటాదమ్మా?
ఓ తూర్పు గాలి పెడితే తిరుగుంటది, పన్నెండు గాలి పెడితే తిరుగుంటది, పైరగాలికి పానం అంతా చలి చలి పెడుతుంది, మధ్య మధ్య ఉంటుంది. ఓ కడత కడత పంటలు బొడుగులు పొడు నీళ్ళు వస్తే ఊంచిన కాడ మడుగులు పడుతుంది, అంత నీకు నాకు బుద్ధి అవుతుంది.
ఓ పోరి, గా ఉంచిన నాకు దిక్కోవాల కూడా.
అయ్యో వెనకటి పెద్ద మనుషులు ఎక్కడేం దొరకపోతే గర్భితో ఉన్న చెర్రాలు పోయి రాగడి పిల్లలు తెచ్చుకొని తినలేదా? అట్లా అంటానా?
అంతేనా అమ్మ దాసి, నా పానం అంతా తిప్పినట్టు అవుతుంది.
ఓ అయ్యో తప్పినాక తిప్పినట్టు అవుతుందావా?
ఓ పోరి, నువ్వు పోరి అవుతుంది తప్పినా తిప్పేది నీకే వెరకనే.
ఓ అవ్వా నేనెందుకు పోలేదురావా? నేను డెబ్బై తొమ్మిదిలో పెద్ద మనిషినైనా.
ఓ పోరి, అప్పుడు మీ అవే పుట్టలే కాదు లమిడి.
అవో ఇక్కడ నాకు ముగ్గురు బిడ్డలు చూస్తున్నారు.
ఏరు నీ బిడ్డలు?
ఓ నా బిడ్డలా, ఇగో ఇగో వీళ్ళు ముగ్గురు వాళ్ళే.
ఆ వీళ్ళు ముగ్గురు ఈ పోయిరావతి నీ ముగ్గురు నీ బిడ్డలేనా?
ఇగో అద్దాలు పెట్టుకున్న బిడ్డ పెద్ద బిడ్డ, ఇగో ఈమో నడిపి బిడ్డ, తువ్వాల కట్టుకున్న నడిపి బిడ్డ, అవో ముందుకొరు చూడు చిన్న బిడ్డ పేర్లు.
ఆ ఆ బిడ్డ చిన్న ఆ సర్వ అవని భయ ముగ్గురు నీవు ఇట్టలేనా?
ఆ ఇగో పెద్ద బిడ్డ పేరు త్రీష, రెండో బిడ్డ పేరు అనుష్క, మూడో బిడ్డ పేరు రోజా.
మరి వాళ్ళ పేర్లు ఏం పేర్లే? ఆ అయ్యో ఆ పోరి, ఏందో బుడోముండా, మీ ఇద్దరు బిడ్డలు మంచిగానే ఉన్నారు. నీ చిన్న బిడ్డ రోజావ మూతో ముత్తంతుంది ఏంది?
ఓ చిన్న బిడ్డ పుట్టినప్పుడు పాలు దారిపోలే, డబ్బా పాలు పెట్టి సాదుకున్నా.
ఆ అందుకే రోజా మూతి ముత్తంత బాధ్యత.
ఆ ఇద్దరు పోరగాళ్ళు,
అయ్యో పళ్ళు ఊసిపోయినాయా బిడ్డకు. నీ బాంచనే చార్మినార్ తర్వాత అయినట్టు అయింది నీ బాంచను.
ఇద్దరు బిడ్డలు పుట్టినప్పుడు సిమ్ములు చింపినాయి.
ఆ
చిన్న బిడ్డ పుట్టినప్పుడు ఏం లేకుంటే ఇక ఇక డబ్బా పాలు పెట్టి అప్పరిస్తే పాలు అన్ని దగ్గర పడ్డాయి.
అందుకనే బిడ్డలు కొంచెం ఆ డబ్బా పాలకే ఆ బిడ్డ కూడా ఇట్లా ఇట్లా అంటాం కదా చిలక ముక్కు బిడ్డగా. ఓ ముద్దులు బంగారము, నా బాంచన నా చిలకము.
ఓ సిలిక
అలా అన్నారా?
అందరాదేవికి కనమాయనా దువ్వియా కనమాయనా దువ్వియా
అలా పుట్ట మీది పువ్వులారిమ్మ
దువ్వియా బొమ్మలారిమ్మా దువ్వియా.
కట్ట మీది నిమ్మ కాయలారిమ్మ దుయ్యో నాయలాయమ్మ. అన్నారాదేవికి గర్భమాయనా దుయ్యో గర్భమాయనా దుయ్యో. ముద్దల మీద మనసాయనమ్మా
దువ్వియో సర్వాయనమ్మ దువ్వియో.
వంటశాలలున్న ఓ అత్తగారు దుయ్యో మా అత్తమ్మ గారు అమ్మ ఆంటీ.
ఆయన అత్తమ్మ
వంటశాలలున్న ఓ అత్తగారు
అత్తగారు దువ్వియో అత్తమ్మ గారు దువ్వియో
అంటి మదిలా ముద్దుల మీద మనసాయి అంటి దుయ్యో తనవాయి అంటి దుయ్యో.
తనవాయ అత్త దువ్వియో.
నాకరికాలేదమ్మా మీ మామ కరికా దుయ్యో మీ మామ అయ్యో మామయ్య తీసావు ఇల్లు
ఓ మా మామకు సిగ్గులు సిగ్గులైతాయి.
మల్లె తోటాలున్న ఓ మామ ఎడు చూస్తాండు గిద్దరు ఉండకూడదు. ఓ
దొంగ.
మలిలా ఇది రాగున కడిగిన పొత్తులు వస్తున్నది నీ కడుపు నీ తోడు వస్తుంది. ఏం చూస్తాను?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.